Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. YouTube lo promotions గురించి ఒక చిన్న యుద్ధమే జరుగుతుంది కదండి. నేను ఎప్పుడు దాని గురించి మాట్లాడాలని అనుకోలేదు, కానీ ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాను అంటే నేను సబ్స్క్రైబర్స్కి అయితే ఒక్కటే చెప్పాలి అనుకుంటున్నాను. ప్రమోట్ చేసే వాళ్ళు వాళ్ళు మనీ తీసుకొని వాళ్ళకి నచ్చింది వాళ్ళు ఏదో చెప్పేస్తారండి. కానీ మనం ఇప్పుడు మనకి నచ్చింది కొనుక్కుంటున్నాము అంటే జాగ్రత్త తీసుకోవాల్సింది ముందు మనమే. కాబట్టి ఈ ఒక్క విషయంలో మాత్రం మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీదట వచ్చేది శ్రావణ మాసం, ఆషాఢ మాసం, శ్రావణ మాసం పండగలు అన్నీ వరుసగా వస్తూనే ఉంటాయి కాబట్టి చాలా ఎక్కువగా promotions అనేవి వస్తూ ఉంటాయి, చేస్తూ ఉంటారు. చీరల గురించి, ఇమిటేషన్ జ్యువెలరీ కావచ్చు, లేకపోతే సిల్వర్, అదే దాన్ని ఏమంటారు, జర్మన్ సిల్వర్ అని చెప్పి ఇట్లాగా. సో మనకి ఏది అవసరమో, ఏది కొంటే మనకి లైఫ్ లాంగ్ వస్తుందో అది చూసి చెక్ చేసి కొనుక్కోవాల్సిన పూచి మాత్రం మనదే అన్నమాట. సో ఎందుకంటే డబ్బులు మనమే కాబట్టి. నేనైతే మాత్రం అండి promotions గురించి నా అభిప్రాయం ఏంటి అంటే నేను ఎప్పుడూ కూడా promotions చేయను. సో అసలు మీకు వచ్చాయా promotions అంటే రాకుండా ఎందుకుంటాయండి. కొంచెం క్యూర్ స్కిన్ వాళ్ళవి, లేకపోతే మమా ఎర్త్ కావచ్చు, హిమాలయ, ఇట్లా కొన్ని ప్రోడక్ట్స్ గురించి ఫస్ట్ మనకు వస్తాయి. సో అవి మనం చేస్తూ ఉంటే తర్వాత వేరే వేరేవి కూడా వస్తాయన్నమాట. కాకపోతే నేను అసలు అవి ఏవి వాడను. అవి ఏవి నేను వాడకుండా ఇవి బాగున్నాయి అని మీకు చెప్తే అది అబద్ధం చెప్పినట్లే కదా. సో మీ అందరికీ తెలుసు నేను అసలు ఫేస్కి ఏది రాయను, ఏది వాడను అని. సో ఇప్పుడు అవి కనుక నేను సడన్గా వాడి మీకు చెప్పాను అనుకోండి, అది ఖచ్చితంగా అబద్ధం చెప్పినట్టే అవుతుంది. కాబట్టి నేను వాటి గురించి ఎప్పుడూ కూడా డబ్బులు వస్తాయి అని తెలిసినా కూడా నేను promotions జోలికైతే వెళ్ళలేదు. ఇంకా ఇప్పుడు ఏజియోలో కానీ లేకపోతే మీషోలో కానీ ఏవైనా సరే నాకు ఇంటికి కావాల్సినవి 1, 2 తెచ్చుకున్నటివి మాత్రమే మీతో షేర్ చేస్తాను తప్ప అవి కూడా promotions కాదు. వాటికి లింక్స్ కూడా మీరు అడుగుతారు కాబట్టే నేను జస్ట్ షేర్ చేస్తాను తప్ప వాటి వల్ల నాకేమీ అమౌంట్ రావడం అట్లా అయితే ఏమీ ఉండదు. సో ఎందుకు చెప్తున్నాను అంటే యూట్యూబ్లో బాగా గందరగోళంగా ఉంది. సో ఇక మీదట అన్ని పండగలు వస్తాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సింది మనమే. సో నాకు ఎందుకో ఈ విషయం మీతో షేర్ చేయాలనిపించింది. వేరెవరినో బ్లేమ్ చేసే కంటే ముందు మనం జాగ్రత్తగా ఉండడం మంచిది కదా. అంటే ఇప్పుడు కనిపించిన చీర లేకపోతే బాగుంటాయి చూడ్డానికి, చాలా బాగుంటాయి. కాకపోతే అది మనకి ఎంతవరకు అవసరమా అవసరం లేదా అని ఆలోచించుకునేది మాత్రం మనమే కాబట్టి చూసి షాపింగ్ చేస్తే మంచిది అని నా అభిప్రాయం. ఎందుకంటే శ్రావణ మాసం వస్తుంది అంటే చాలు, ఇది వరకు భక్తి ఉండేది, ఇప్పుడు ఏంటి అంటే భక్తి కంటే కూడా పోటీ ఎక్కువైపోయిందనమాట.
పోటీపడి చీరల్లో కావచ్చు, జ్యువెలరీలో కావచ్చు. మెయిన్గా జ్యువెలరీ అంటే గోల్డ్ కూడా కాదండి బాబు, ఇమిటేషన్ జ్యువెలరీ. అసలు పెద్ద పెద్ద హారాలు, పెద్ద పెద్ద నగలు, పెద్ద పెద్ద అంచొచ్చేసిన పట్టు చీరలు, అసలు నిజంగానా. సో అవి మనకి ఎంతవరకు మనం కట్టుకుంటాం, ఎంతవరకు అవి కొంటే మనకి యూజ్ అవుతాయి అనేది చూసి షాపింగ్ చేయండి. నాకు ఎందుకో ఒక చిన్న మాట మీతో షేర్ చేయాలనిపించింది అంతే. సో అది ఇంక వేరే కాంట్రవర్సీ జోలికైతే నేనైతే వెళ్ళను, నేను మ్యాక్సిమం చాలా దూరంగా ఉంటానన్నమాట. అయితే ఇంక ఇవాళ ఉదయాన్నే లేచాను, గుమ్మం అది తుడిచి ముగ్గు పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా తెలుసు కదా లంచ్ బాక్స్ అయితే ఉంటుంది కాబట్టి ఇవాళ నేను allam pachadi రెసిపీ మీతో షేర్ చేస్తాను. అలాగే చూస్తూ ఉండండి. ఇంకా పిల్లలకి నచ్చే French fries రెసిపీ సింపుల్గా ఎలా చేయాలో చూపించాను. సో అది ఈవినింగ్ చేశాను కాబట్టి, సో ఈవినింగ్ అంటే ఇంకా ఈవినింగ్ లాస్ట్లో ఉంటుంది కాబట్టి, సో మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది. సో ఇక్కడ ఏంటి అంటే పిల్లలకి మా వారికి పాలు ఇచ్చేసాను. తర్వాత రైస్ స్టవ్ మీద పెట్టేశాను. ఇంకొక దాంట్లో పల్లీలు అయితే పెట్టేశాను, పల్లీలు పల్లి చట్నీకి. ఇంక ఇది వచ్చేసి allam pachadi అనమాట. allam pachadi రెండు రకాలుగా చేస్తారు, ఎండుమిరపకాయలతో, పచ్చిమిరపకాయలతో. ఇవాళ నేను పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను. ఎండుమిరపకాయలతో చేసింది 1 మంత్ అయినా నిలవ ఉంటుంది. సో పచ్చిమిరపకాయలతో చేసింది ఎక్కువ రోజులు నిలవ ఉండదు, కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 10 రోజుల వరకు బాగుంటుంది. సో ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసుకున్నాను, ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను, ఒక పావు స్పూన్ జీలకర్ర. జీలకర్ర వేడెక్కిన తర్వాత ఒక 5 స్పూన్ల వరకు శనగపప్పు, నేనైతే అంచనాగా వేసేసానండి, ఒక 50 గ్రాములు ఉండొచ్చు. ఒక 50 గ్రాముల శనగపప్పుని ఫస్ట్ ఫ్రై చేసుకొని దాన్ని పక్కన పెట్టుకొని ఒక 50 గ్రాముల అల్లం, అలాగే పచ్చిమిర్చి కారాన్ని బట్టి వేసుకోండి, 50 గ్రాముల పచ్చిమిర్చి అనుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక 10 నుంచి 15 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఫస్ట్ అయితే శనగపప్పు వేగిపోవాలి, తర్వాత అల్లం ముక్కలు కూడా వేయించుకోవాలి. అది కూడా వేగాక పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. చింతపండు కూడా 50 గ్రాములేనండి. అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాను. శనగపప్పు, పచ్చిమిర్చి, అల్లము, చింతపండు, అలాగే బెల్లము. బెల్లం అయితే మాత్రం లాస్ట్లో మిక్సీలో వేస్తాను. సో చింతపండు కూడా అందులోనే వేసేసి స్టవ్ అయితే ఆపేసాను. అది కాస్త చల్లారాలన్నమాట. సో ఇవాళ లంచ్ బాక్స్ అయితే పెద్ద ఏం లేదు, ముందు రోజు చేసిన ఫిష్ కర్రీ ఉంది. సో అదైతే పెట్టేస్తున్నాను అనమాట మా వారికి. ఇంక ఇవాళ నేను నాన్ వెజ్ తినను కాబట్టి ఆ కూర మా వారికి పెట్టేసి నాకు పిల్లలకి ఈ మధ్యాహ్నం ఏదైనా చేసుకోవాలన్నమాట. సో ఇంకదైతే స్టవ్ ఆపేసాను. చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి పచ్చళ్ళు అయితే. ఈ లోపల ఇల్లు తుడిచేస్తున్నానండి. పూజ ఉదయమే చేసుకుందాము అని చెప్పేసి, అంటే ఇంక మా వారు వెళ్ళేసరికి 8 అవుతుంది. తర్వాత అప్పుడు అన్నీ నెమ్మదిగా సర్దుకునేసరికి 9 అయిపోతుంది. సో ముందే కనుక ఇల్లు అవన్నీ నీట్గా తుడిచిపెట్టేసుకుంటే తర్వాత ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా పిల్లలు ఎవరు లెగలేదు. ఆ ఒక్క రూమ్ మాత్రం తుడవలేదు, ఎందుకంటే బెడ్స్ ఇంకా కూడా సర్దలేదు కదా, అందుకని మిగతా ఇల్లంతా కూడా తుడిచేసాను అనమాట చీపురుతోటి. మాప్ అయితే మాత్రం ఏం పెట్టలేదు.
వీక్లీ 3 టైమ్స్ మాప్ పెడతాను. ఇంకా పూజ గది సపరేట్గానే ఉంది కాబట్టి పర్వాలేదు, పూజ గది వరకైనా మాప్ పెట్టేసుకొని పూజ చేసుకోవచ్చు కదా. సో ఇల్లు అయితే చీపురుతో తుడిచేసాను. ఆ తర్వాత ఇంక ఈ లోపల ఈ శనగపప్పు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా చల్లారింది. దీన్ని అయితే మిక్సీ చేసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. అలాగే పల్లి చట్నీకి, పల్లి చట్నీ రెసిపీ అయితే షేర్ చేయలేదు, చాలా వాటిల్లో మీకు చూపించే ఉంటాను కదా, సో అందుకే పల్లి చట్నీ అయితే చూపించట్లేదు. ఇదిగోండి, ఇదైతే మిక్సీలో వేసుకున్నాను. 50 గ్రాములు అంటే మీకు చూపించడం కోసం ఈ కప్పు కొలత తీసుకున్నాను. ఎందుకంటే శనగపప్పు కూడా ఈ కప్పు అంత వేశాను, అల్లం ముక్కలు కూడా ఈ కప్పుతోనే వేశాను. అందుకే ఆ చింతపండు అయితే చిన్నది తెలుస్తుంది కదండి మనకి, అంచనాగా అయితే నేను వేసేస్తాను. సో మీరు ఎవరైనా కొత్తగా ఎవరైనా అప్పుడిప్పుడే నేర్చుకుంటున్న వాళ్ళైతే అన్నీ 50 గ్రాములు తీసుకోండి. సో ఇది బయట అయితే ఉంచొద్దు, ఎందుకంటే శనగపప్పు వేసాం కాబట్టి బయట ఉంచితే ఒక రోజులో స్మెల్ వచ్చేస్తుంది, కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. బెల్లం కూడా వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకున్నాను, అదే పచ్చడి చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా పల్లీల్లో పుట్నాల పప్పు, కొంచెం పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసేసుకొని పల్లీ చట్నీ కూడా చేసేసాను. రెండింటికి కలిపి పోపు అయితే పెట్టేసుకున్నాను. ఇది ముందు రోజు కలిపి పెట్టుకున్న దోస పిండి అనమాట. సో దోస పిండిలో నేను కొంచెం ఉప్పు ఒకటే వేస్తాను, ఇంకేం కలపను. సో దోశలు కనుక ఒకవేళ మీకు ఎర్రగా రావట్లేదు అనుకుంటే దోశ పిండి రుబ్బేటప్పుడు అటుకులు ఉంటాయి కదా, ఒక కేజీకి 100 గ్రాముల అటుకులు కనుక నానబెట్టి రుబ్బుకుంటే దోశలు చాలా బాగా వస్తాయి. ఒకవేళ దోశ పిండి అంతా వేసేసి దోశ వేసేటప్పుడు కనుక దోశ ఎర్రగా రాలేదు అనుకుంటే కాస్త పంచదార కలపండి. అంటే ఇప్పుడు వేసేటప్పుడే ఒక స్పూన్ కానీ లేదా 2 స్పూన్లు, ఎందుకంటే దోశ పిండి ఆల్రెడీ పులుసు ఉంటుంది కదా, పులుసుని పిండితోనే కదా మనం దోశ వేస్తాము. సో పంచదార వేయడం వల్ల దోశ ఎర్రగా వస్తుంది, ప్లస్ ఆ పులుపుని కూడా తీసేస్తుంది అనమాట పంచదార వేయడం వల్ల. అలానే ఎక్కువ వేయకండి, దోశ మరి తీయగా ఉంటే బాగోదు. ఒక స్పూను లేదా మీరు తీసుకునే పిండిని బట్టి ఒక స్పూను లేదా 2 స్పూన్లు చాలు, దోశలు ఎర్రగా వస్తాయి. సో ఇదిగోండి, నాకైతే దోశలు ఇలా వచ్చేసాయి. మా వారికి అయితే ఇంక పెట్టిచ్చేస్తా ఉన్నాను. allam pachadi కనుకుంటే ఒక దోశ తినేవాళ్ళు 2 దోశలు తింటారండి. స్టార్టింగ్ అస్సలు నాకు స్వీట్ నచ్చేదే కాదు, ఏంటి తీయగా ఎవరైనా తింటారా పచ్చడి అనిపించేది, కానీ చాలా బాగుంటుంది. అంటే ఏదైనా సరే దాని టేస్ట్ మనకు అలవాటు అయితేనే దాని వాల్యూ తెలుస్తుంది అన్నట్లుగా allam pachadi మాత్రం అండి, ఆ దోశతో కానీ ఇడ్లీతో కానీ. అయితే ఒక్కటే కాదు, పక్కన పల్లి చట్నీ కూడా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. సో ఇంక మా వారికి ఏంటి అంటే కొంచెం నేరేడు పళ్ళు అవి ఉన్నాయి, సో నేరేడు పళ్ళు బాక్స్ పెట్టేశాను. అలాగే ఫిష్ కర్రీ ఉంటే అది కూడా పెట్టేశాను. సో ఇంకా ఉదయాన్నే కర్రీ అయితే ఏం చేయలేదు కాబట్టి త్వరగా అయిపోయింది నాకు లంచ్ బాక్స్. సో పిల్లల్ని అయితే ఇంకా లేపేసి వాళ్ళని ఫ్రెష్ అవ్వమని చెప్పి ఆ రూమ్ కూడా నీట్గా సర్దేసి ఇంక నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. పూజ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఉదయాన్నే పొద్దున్నే పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, సో నాకు చాలా ఇష్టము.
అలా ఉదయాన్నే పూజ చేయడం. కుదిరితే మాత్రం ఖచ్చితంగా పూజ చేసుకుంటానండి. అయితే నిన్న నేను ఇత్తడి సామాన్లు క్లీన్ చేసినప్పుడు ఆ శుభ్రం లిక్విడ్ ఎక్కడ దొరికింది భారతి అని అడిగారు. నేను ఆ వీడియోలో కూడా చెప్పానండి. అది నేను బ్లింకిట్లో ఆర్డర్ పెట్టుకున్నాను. వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడే నేను బ్లింకిట్లో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. అంటే ఏలూరు కొత్త కదా, ఇక్కడికి వచ్చి సరుకులు అవన్నీ ఎక్కడికో వెళ్ళి తెచ్చుకునే కంటే, ఇబ్బంది పడడం కంటే అక్కడి నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకోవడం బెటర్ అని నేను వైజాగ్ నుంచి వచ్చేటప్పుడే ఇవి కావాల్సిన సరుకులు, అలాగే లిక్విడ్స్ ఉంటాయి కదా, హార్పిక్, లైజాల్, తర్వాత ఈ సోపులు, ఇవన్నీ కూడా ముందుగానే తెప్పించి పెట్టుకున్నాను. సో పనిలో పని అక్కడ ఈ ఇత్తడి సామాన్లు నేను పీతాంబరం అని చెప్పి టైప్ చేస్తే ఇది కూడా వచ్చింది. సో సరే ఇది కూడా ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి అయితే తెప్పించాను. అది బాగుంది, పీతాంబరం లాగానే తెల్లగా వచ్చేస్తున్నాయి. సో ఒకసారి బ్లింకిట్లో కానీ లేకపోతే ఇట్లా ఉంటాయి కదా ఇన్స్టెంట్గా ఇన్స్టామార్ట్ కానీ ఇట్లాగా ఒకసారి చెక్ చేయండి వాటిల్లో. ఆ తర్వాత ఇంకా ఇదైతే బిగ్ బాస్కెట్ అండి. బిగ్ బాస్కెట్లో బకెట్లు అయితే ఆర్డర్ పెట్టాను. వైజాగ్ నుంచి వచ్చేటప్పుడు బకెట్లు, బాత్రూమ్ క్లీన్ చేసేటివి అన్నీ వదిలేసి వచ్చేసాను అనమాట. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడికి వచ్చాక మళ్ళీ బకెట్లు అయితే పెట్టాను. 2 బకెట్లు, 2 మగ్గులు పెట్టాను. ఇంకా పిల్లలు తినడానికి అయితే కొన్ని స్నాక్స్, బిస్కెట్స్ అవి ఉంటాయి కదా, ఇంట్లో మనం ఎన్ని చేసినా సరే ఇవైతే ఎన్నో కన్ని ఉండాలి. అయితే ఇక్కడ పెద్దగా వెళ్ళి తెచ్చుకోవడానికి ఏమీ తెలియదు కదా వాళ్ళకి షాపులు, అందుకని చెప్పేసి ఇంకా చిప్స్ ప్యాకెట్స్ కొన్ని, Oreo biscuits, Little Hearts biscuits, Little Heart biscuits అయితే నాకు చాలా ఇష్టము. సో అవి తెచ్చాను అనమాట. అయితే బకెట్స్ ఇవి బాగున్నాయండి. ఇది ఒకటి 120, ఒకటేమో 150. బ్లూ కలర్ది 150, పింక్ కలర్ది 120 అనమాట. యాక్చువల్గా పింక్ కలర్దే బాగుంది క్యూట్గాన. సో మగ్గులు అయితే మాత్రం 25 రూపీస్ బిగ్ బాస్కెట్లో వచ్చినాయి. అయితే వెంటనే మనకి 10 మినిట్స్లో డెలివరీ అయితే కాదండి, ఒక రోజు అయితే పట్టింది. ముందు రోజు పెడితే పక్క రోజు వచ్చినాయి అన్నమాట అవైతే. సో ఇంకా అవైతే ఇంకా పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా, షూస్ చెప్పులు అవి క్లీన్ చేసుకోమని చెప్పా. షూ అయితే మాత్రం వీళ్ళకి వైట్ షూ లేదంట, స్పోర్ట్స్కి నార్మల్ యూనిఫామ్కి ఒకటే బ్లాక్ షూ ఒకటేనంట. సో విష్ణు షూ అయితే పాడైంది, కొత్తది తీసుకున్నాం కాబట్టి విష్ణుకి అయితే మాత్రం ఇంకా క్లీన్ చేసే పని లేదు. లక్కీ షూస్ మాత్రం క్లీన్ చేసుకోమని చెప్పాను. అలాగే చెప్పులు, వీళ్ళకి తెల్లగా ఉన్న చెప్పులు కొనడం కాదు కానీ అది క్లీన్ చేయలేక చచ్చిపోతున్నానండి నేనైతే. ఇంకా అవి కూడా మీరే చెయ్యండి రా అని చెప్పేసి ఎలా క్లీన్ చేయాలో చెప్తా ఉన్నాను. చేస్తారు, చెప్తే మాత్రం పని చేస్తారండి. నేను ఈ మధ్య అస్తమాను ఆడపిల్ల ఉంటే బాగుండు, ఆడపిల్ల ఉంటే బాగుండు అనేసరికి వాళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు. ఏంటమ్మా అస్తమానం అలాగంటే ఏంటి, మేము కూడా చేస్తున్నాం కదా అని చెప్పి చేస్తారండి. అంటే చెప్తే మాత్రం ఇలా కాదు ఇలా చేయండి అని చెప్తే మాత్రం చేస్తారు. బట్టలు ఆరేయడం, కిందకి వెళ్ళి ఏమైనా షాప్కి వెళ్ళి తీసుకురావాలి అంటే మాత్రం మా పెద్దోడు ముందు ఉంటాడనమాట. వైజాగ్లో అయితే పాపం వాడిని ఎన్నిసార్లు తిప్పుతానో. ఇంక మా చిన్నోడు చూడండి ఎలా చేస్తూ ఉన్నాడు.
కడిగేసావా అది? ఆ కిందంతా ఉందిరా.
కింద ఉంది ఇంకా.
ఇదిగో ఇదిగో ఆ ముందంతా ముందు వైపు చూడు ఎంత ఉందో.
నాకు ఎప్పుడు ఓసిడి అంటే ఓసిడి ఇంకా పెంచుతున్నావు నువ్వు.
ఓసిడి అంటే నీట్గా ఉండాలి, ఉండడం ఓసిడి అంటారు, చేత్తో ముట్టుకోవడం కాదు. మరి ఎవరు మన చెప్పులు మనం క్లీన్ చేసుకోకపోతే ఎవరు చేస్తారు?
ఫస్ట్ షూ అయిపోయింది. డబ్బు అయితే అవుతుంది ఎక్కువ. ఇంకా అంటే షూ మళ్ళీ పాలిష్ చేసుకో.
గట్టిగా గట్టిగా ఇలా ఇలా రబ్ చేయాలి.
మిషన్ కాడికి ఇప్పటికే బాగున్నది మమ్మీ.
ఇంకా వాళ్ళైతే అవి కడిగేశారు. వాళ్ళు కడగడం ఏమో కానీ మళ్ళీ వాష్ ఏరియా అంతా నేనే కడుక్కోవాల్సి వచ్చింది. బాత్రూంలో కూర్చొని చేయండిరా అంటే వాళ్ళకి గాలి ఆడదట. సరే అని ఇక్కడ క్లీన్ చేశారు. ఇంక మొత్తం అంతా ఒకసారి వాష్ ఏరియా అంతా క్లీన్ చేసేసి ఆ చెప్పులు అయితే అక్కడ ఎండబెట్టేశారనమాట. ఈ లోపల నేను ఇంకొక రౌండ్ బట్టలు కూడా వేసేసాను. ఇంక ఇక్కడే ఉతకడం, ఇక్కడే ఆరబెట్టడం. మొక్కలు పెట్టుకుందాం అనిపించిందండి, కానీ ప్లేస్ లేదు. ఇంకెందుకులే అని చెప్పి మళ్ళీ బట్టలు ఆరేయడానికి ప్లేస్ లేకపోతే ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా మొక్కలైతే ఇక్కడ ఏం పెట్టట్లేదు అనమాట. సో ఇంక ఇక్కడి నుంచి పనంతా అయిపోయాక కొంతసేపు మధ్యాహ్నం అయితే పడుకున్నాము. పడుకొని ఈవినింగ్ 3 అలా అయింది. ఇంకా లేచి కిందకైతే వెళ్తా ఉన్నాం అనమాట పిల్లల్ని తీసుకొని. కింద పార్క్ ఉందంట, ఆ అపార్ట్మెంట్ కింద పక్కనే ఒక పార్క్ ఉంది. సరే అని చెప్పి పిల్లల్ని తీసుకొని కిందకి వెళ్తున్నాను. ఇదేనా? ఇది చిన్న అపార్ట్మెంట్ వాళ్ళది లా ఉందిరా, చిన్న పార్క్.
అదే కదా అన్నా.
ఆహా, ఇటువైపు పిల్లలు కూడా బాగున్నాయండి.
ఈ పార్క్
పద కొంచెంసేపు కూర్చుందాం. యాక్చువల్గా అండి అదిగోండి ఎదురుగా ఒక బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఆ ఇల్లు, అది కూడా ఇల్లు మేము ఓఎల్ఎక్స్లో చూసామన్నమాట. గ్రౌండ్ ఫ్లోరు అలాగే సెకండ్ ఫ్లోరు, మధ్యలో ఫస్ట్ ఫ్లోర్లో రెంట్కున్నారంట. కానీ మరి మా ఆయన ఎందుకు ఇది చూడలేదో నాకు తెలీదు. అంటే ఇప్పుడు అపార్ట్మెంట్ అయితే కొంచెం సెక్యూరిటీ అది ఉంటుంది అనుకోని అది చూసినట్టున్నారు, కానీ ఆ తర్వాత ఇది చూసిన తర్వాత అయితే అరే ఇల్లు బాగుంది కదా అనిపించింది.
కొత్త అనుకుంటా. ఇదిగో ఇదిగో ఇదే ఇదే మమ్మీ నా చేయి కట్ చేసి కోసుకోవట్లేదు, ఇప్పుడు కోసుకోవట్లేదు, ఇప్పుడు కోసుకోవట్లేదు.
కొత్త ఇల్లే. ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఎక్కుతున్నావు, దిగు.
కాకర వస్తుంది. చెయ్యి అమ్మ వీడియో తీస్తుంది.
అరే
అలా చేసి నాకు
చాలే, షో ఆఫ్, ప్యాంట్ జారిపోతుందిరా.
చాలులేరా.
ఏం చేయాలా?
చెయ్యు.
నువ్వు వద్దులేరు, నువ్వు అసలు వెయిట్ కూడా కాదు.
వెయిట్ కాయలేవా? ఎంత ప్రేమరా అన్నంటే.
చేయగట్టాతో అయింది బ్యాండేజ్.
ఎందుకులే
సరదా.
సరదానా? వద్దులే అమ్మా,
అలా నీకు అసలు ఎక్కడ కట్ అయిందిరా? నాకంటే ఎక్కడ కట్ అయిందిరా, డేట్ అవ్వలేదు.
వద్దు నాకేమి. ఇంకా పొడవైతే తాటి చెట్లా ఉంటాను, వద్దు. నేను కూర్చుందామని వచ్చాను అలాగా.
మరి చేస్తే మనం పొడవు అవుతామా?
చేస్తే పొడవవుతాం.
చేస్తాను. ఇప్పుడు చేస్తాను చూడు.
అదండి, కొంతసేపు ఇలా కూర్చొని బాగుంది. ఈవినింగ్ టైంలో కాఫీ ఏదైనా తెచ్చుకొని కూర్చోవచ్చు.
ఈవినింగ్ టైం ఏంటమ్మా?
అపార్ట్మెంట్ పక్కనే ఉంది, అంటే కిందన.
అమ్మా అమ్మ మధ్యాహ్నం పొద్దున ఎప్పుడన్నా కానీ ఇక్కడ గాలి వేస్తుంది ఇక్కడ.
అవునా? కానీ పెద్దగా చెట్లు లేవు కదా. ఇవాళంటే చల్లగా ఉంది, ప్రతిరోజు ఉండదుగా.
ప్రతిరోజు
ప్రతిరోజు ఇలాగే ఉందా?
ప్రతిరోజు ఇలాగే ఉంటుంది మమ్మీ. ఒకవేళ ఇక్కడ బయటంతా ఎండకుండా ఇక్కడ మంచి గాలి వస్తుంది.
అవునా?
మన ఏసీ కన్నా ఎక్కువ గాలి ఇక్కడ వస్తుంది అమ్మా.
చూడమ్మ ఎన్ని మొక్కలు ఉన్నాయి అక్కడ.
బాగుందండి. ఎప్పుడైనా ఈవినింగ్ టైం అలా కూర్చోవచ్చు, వాకింగ్ అలా చేయడానికి.
మరీ చిన్న.
చిన్నదే అయితే పార్క్, చాలా చిన్నది.
ఇంకా అలా కాసేపు పార్క్లో అయితే కూర్చొని మళ్ళీ బైక్ అయితే వచ్చేసాను. ఇంకా రాగానే మా పిల్లలకి పొటాటోస్, సండే పొటాటోస్ కొన్నప్పుడే చెప్పాను French fries చేస్తానని. అప్పటి నుంచి చెయ్యట్లేదు. వీళ్ళేమో నన్ను తినేస్తున్నారు, ఎప్పుడు చేస్తావమ్మా French fries, ఎప్పుడు చేస్తావమ్మా అని చెప్పి. సో వాళ్ళకి ఇంట్లో వేరే వేరేవి ఏ ఉన్నా సరే ఈవినింగ్ స్నాక్ అంటే ఏదో ఒకటి చెయ్యాలన్నమాట. సో బిస్కెట్స్ బయట నుంచి తెచ్చినవి వాళ్ళకి కౌంట్ రాదు. సరే అని చెప్పి ఇంక అప్పటికప్పటికి ఇన్స్టెంట్గా ఆ French fries అయితే చేస్తున్నానండి. ఇన్స్టెంట్గా చేసే French fries అనమాట ఇవి. సో ఫస్ట్ అయితే బంగాళదుంపల్ని ఇలా కట్ చేసేసుకున్నాను, French fries లాగా ఇలా పొడవుగా కట్ చేసేసుకొని అప్పటికప్పటికే చేస్తున్నాం కాబట్టి సాల్ట్ అనేది మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ చేయాలి అన్నా సరే ఫస్ట్ అయితే కట్ చేసి పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఎప్పుడైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి అనుకుంటున్నారో అప్పుడు కొన్ని కొన్ని తీసుకొని ప్లేట్లో కొంచెం సాల్టు, అలాగే కొంచెం కార్న్ఫ్లోర్ కానీ బియ్యం పిండి ఏదైనా సరే, మైదా అయినా సరే ఏదైనా సరే కొంచెం పిండి కలిపేసి అప్పటికప్పటికి ఆయిల్లో ఫ్రై చేసుకోండి. నేనైతే ఎయిర్ ఫ్రైయర్లో పెడుతున్నాను. మళ్ళీ చెప్తున్నానండి, మీరు అన్నిట్లో కనుక ఒకటేసారి సాల్ట్ వేసేసి పిండి కలిపి పెట్టేస్తే పొటాటోస్లో నుంచి వాటర్ బయటకు వచ్చేసి పొటాటోస్ అన్నీ మెత్తబడిపోతాయి, అసలు French fries బాగా రావు. కాబట్టి మీరు కట్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. మీరు ఎప్పుడైతే ఆయిల్లో వేద్దాం అనుకుంటున్నారో అప్పుడే కాస్త సాల్ట్ అప్పుడే కలపండి. సాల్ట్ కలిపి కాస్త పిండి కలిపి బాగా మరుగుతూ ఉన్న ఆయిల్లో వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రెంచ్ ఫ్రైస్ని ఫ్రై చేసుకోండి. సో నేనైతే మాత్రం ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసా. ఎయిర్ ఫ్రైయర్లో 2 స్పూన్స్ ఆయిల్ కంటే ఎక్కువ పట్టదు. 2 స్పూన్స్ ఆయిల్ వేసేసి పైన అవి పెట్టేసి ఎయిర్ ఫ్రైయర్లో ఒక 15 మినిట్స్ అలా పెట్టేస్తే ఫ్రై అయిపోద్ది అనమాట. ఈ లోపల ఇంక మా వారైతే కాల్ చేసి టీ పెట్టి ఉంచు అని చెప్పారు. సో తను పెట్టమంటే పెడుతున్నాను అనమాట. సో ఇంక మా వారు ఒక్కరికైతే పెట్టలేను కదా, అందుకని నాకు కూడా కలిపి ఒక 2 కప్పులు
ఎందుకో గేదె పాలతోటి అంతగా నచ్చట్లేదు. కాకపోతే వెన్న వస్తుంది కదా అని చెప్పి ఇంకా గేదె పాలు కాస్తున్నాను, కానీ పిల్లలు కూడా పెద్దగా తాగట్లేదు అనమాట. మాకు వద్దమ్మా అంటున్నారు, బలవంతంగా ఇస్తున్నాను మంచిది అని చెప్పి. ఆ తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్లోకి ఇదిగోండి ఇది సీజనింగ్ ఏంటంటే ఉప్పు, కారము, పసుపు, చాట్ మసాలా అన్నిటినీ కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. యాక్చువల్గా ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పౌడర్ చేసి మిక్సీలో కనుక కొంచెం ఒక పల్స్ ఇచ్చామంటే ఉప్పు, కారము, చాట్ మసాలా, పసుపు ఇవన్నీ మంచిగా మిక్స్ అయిపోయి ఎప్పుడైనా మనం ఇలాంటివి చేసుకున్నప్పుడు చాలా బాగా వస్తాయండి. ఇదిగోండి French fries అయితే ఇంత బాగా ఫ్రై అయిపోయాయి. 2 స్పూన్స్ కంటే ఎక్కువ ఆయిల్ అస్సలు పట్టదనమాట. ఇదిగోండి ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆ మసాలా అదే ఆ ఉప్పు కారాలన్నీ కూడా ఇందులో వేసేసి ఇలా బాగా మిక్స్ చేసేసి దాంతోపాటు కొంచెం టమాటో కెచప్ కనుక ఇచ్చేసాము అంటే చాలా బాగుంటుంది. కాకపోతే మా విష్ణు తినడు కాబట్టి వాడికి ముందు కొన్ని ఇచ్చేసాను. సో ఇది ఒకసారి థంబ్నెయిల్కి ఒక ఫోటో తీసుకుందాం అని చెప్పి యూట్యూబ్ కష్టాలు అంటాం కదా, సో అదనమాట. ఇలా పెట్టి ఫస్ట్ తినేదానికంటే ముందు ఒక చిన్న పిక్ తీసుకోవాలి, ఎందుకంటే వీడియోలో ఏముంది అనేది థంబ్నెయిల్లోనే కదా తెలుస్తుంది. సో మెయిన్గా ఒక వీడియోకి మంచి వ్యూస్ రావాలి అంటే థంబ్నెయిల్ బాగుండాలి. అసలు నా థంబ్నెయిల్స్ ఎలా చేస్తానో నాకే తెలీదు, అంటే బాగున్నాయా లేదా అని. కొంతమంది అయితే మార్చండి అక్క మీకు ఇంకా మంచి వ్యూస్ వస్తాయి అంటారు. అప్పటికి మార్చానండి, వేరే వాళ్ళకి మనీ ఇచ్చి చేయించాను, కానీ అంత యూజ్ లేదు. అందుకే మళ్ళీ కామ్గా అయిపోయాను. అంటే అది ఎవరి వీడియోసో అనుకుంటారు కదా కొత్త వాళ్ళు, కొత్త వాళ్ళు కాదు మన వాళ్ళు ఎవరో కొత్త వాళ్ళ వీడియో అనుకుంటారు కదా అని నేను ఇంకా రెగ్యులర్గా నేను పెట్టే థంబ్నెయిల్సే పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఆ తర్వాత నైట్కి అయితే మాత్రం chicken curry దోశలు అయితే వేసుకున్నాను. ఇంకా పిల్లలు అయితే టిఫిన్ అంటే తినలేదు, వాళ్ళు ఏంటంటే ఇంకా French fries తినేసారనమాట. సో అది తినేసి హెవీ అయిపోయిందని ఇంకేం పాలు కూడా తాగలేదు, నైట్కి దోశలు కూడా తినలేదు. సో మా వారైతే French fries తినలేదు, సో తన కోసం ఇంక దోశలు chicken curry, ఎందుకంటే మళ్ళీ రేపు నేను తినను అనమాట, అందుకని వండేస్తున్నాను. ఎలా అంటే కుక్కర్లో పెట్టేస్తే ఫాస్ట్గా అయిపోద్ది కదా అని ఫస్ట్ ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసేసుకున్నాను. ఉల్లిపాయ ఎర్రగా వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఒక పావు కేజీ ఉంటుంది చికెన్ అంతే. సో చికెన్ వేసేసాను. ఆ తర్వాత ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ మంచిగా ఫ్రై చేసేసాను. ఆ తర్వాత ఒక టమాటా, ఒక చిన్న కొబ్బరి ముక్కని మిక్సీ చేసుకున్నాను అనమాట. సో మనకి దోశలతో ఇడ్లీతో తినాలి, గ్రేవీ బాగా రావాలి అంటే కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది. పచ్చి కొబ్బరి వేస్తే కాస్త కూర చెత్త చెత్తగా ఉంటుంది, అంటే కొంచెం బాగా మిక్స్ అవ్వదు అనమాట. అదే ఎండు కొబ్బరి అనుకోండి మనకి బాగా మెత్తగా పేస్ట్ అనేది బాగా పేస్ట్ అవుతుంది. కాబట్టి ఈ గ్రేవీస్కి పచ్చి కొబ్బరి కంటే కూడా ఎండు కొబ్బరే వేసుకోండి. ఆ తర్వాత ఏంటి అంటే కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చి అయితే కట్ చేయకుండా అలాగే వేసేసాను ఫ్లేవర్ కోసము. ఒక్క విజిల్ పెట్టేస్తే చాలు, చికెన్ కాబట్టి ఒక విజిల్తో అయిపోద్ది. ఇంకొక వైపు అదైతే ప్రెషర్లో ఉంది. ఇంక ఈ లోపల దోశలు అయితే వేస్తూ ఉన్నాను. ఎంతసేపు బతిమలాడానో ఒక్క దోశ తినండిరా అంటే కూడా ఇంక వాళ్ళైతే తినలేదన్నమాట. సో దోశలు అయితే మాత్రం ఇప్పుడు నైట్ టైం కదా కొంచెం పెద్ద వేస్తూ ఉన్నాను. మార్నింగ్ ఏంటి అంటే అంత ఎక్కువగా ఏం తినరండి, సో అందుకని చిన్న చిన్న దోశలు వేస్తాను. సో ఇలాంటి కర్రీస్ కనుక ఉన్నప్పుడు దోశలు చాలా బాగుంటాయి. సో నేనైతే మాత్రం ఒక దోశ పెట్టుకొని కొంచెం కర్రీ వేసుకొని తినేసాను అనమాట. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో chicken curry చూడండి ఒకసారి ఎలా వచ్చిందో చూసారా, గ్రేవీ తోటి అన్నంతో కూడా బాగుంటుంది గ్రేవీ అయితే. సో ట్రై చేయండి. నేనైతే ఇంకా వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.